నమస్తే అండి, నా పేరు అవులూరు శ్రీనివాసరెడ్డి, మాది దొండపాడు, చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లా. మా పక్క బ్రదరు arudra fifty two అనే విత్తనాన్ని తేజ రకం కొత్త రకం వేశాడు. అది నా పక్క పొలం కాబట్టి చూద్దామని వచ్చాను. చూస్తే ఈ తోట ఎక్కడా కూడా వైరస్ కానీ, నల్లి కానీ, ముడత కానీ, తామర పురుగు కానీ అనేది ఏదీ లేదు. అయితే కొన్ని శాలలో చూశాను, ఆ విత్తనానికి అయితే వైరస్ అనేది ఉంది, కానీ ఈ arudra fifty two అనే దాంట్లో నల్లి కానీ వైరస్ కానీ లేదు. తక్కువ పెట్టుబడి, మెత్తదనం కూడా బాగుంది. తక్కువ పెట్టుబడితో కూడా ఈ విత్తనం బాగుందని అనిపించింది నాకు. అయితే నెక్స్ట్ ఇయర్ దీన్ని వేద్దామని అనుకుంటున్నాను. ఇది కాక ఇంకా ఒక నాలుగు చోట్ల కూడా చూశాను, చూసినా కూడా కూడా బాగా ఉంది ఇది. అయితే ఈ విత్తనాన్ని అయితే వేసుకోవచ్చు, ఎటువంటి అయితే ఇబ్బంది అయితే లేదు. ఇప్పుడున్న ఈ ఈ సిచ్యువేషన్లో అయితే సన్న రకాలకి తప్ప లావులకైతే మొత్తం కొమ్మ కుళ్ళుడు, నల్లి, వైరస్ అన్నీ అటాక్ అయినాయి. ఈ విత్తనం మటుకి ఎక్కడ కూడా కొమ్మ కుళ్ళుడు కానీ నల్లి కానీ వైరస్ కానీ ఏమి అనిపించలేదు. అయితే ఈ విత్తనాన్ని అయితే వేసుకోవచ్చు అని నాకు ఒక కాన్ఫిడెన్స్ నైంటీ పర్సెంట్ అయితే ఓకే అనిపించింది. అందుకని మా బ్రదర్ చేను చూద్దామని వచ్చి చూశాను. ఇప్పటికీ నేను ఈ చేనుకి మూడు నాలుగు సార్లు వచ్చాను, వేరే చేనుకు కూడా పోయాను. ఆ వాటి చేనుకి ఈ చేనుకి చాలా డిఫరెన్స్ ఉంది. ఈ arudra fifty two అనేది నేను డిసైడ్ అయ్యా ఒక రెండు ఎకరాలకి వేద్దామని. అయితే మీరు కూడా రైతు సోదరులకు ఒకటే చెప్పేది, నేను చూసుకోండి జాగ్రత్తగా. నేను ఎందుకంటే చాలా అనుభవంతో చెప్తున్నాను కాబట్టి మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించుకొని ఈ విత్తనాన్ని arudra fifty two అనేది వేయచ్చు. కాబట్టి నేను కూడా ఈ సంవత్సరం రెండు ఎకరాలు వేద్దాం అనుకుంటున్నాను. అయితే ఈ విత్తనం మటుకి నెంబర్ వన్ విత్తనం అని నాకు అనిపించింది. నా పక్కన ఒక ఆయన తేజ వేసాడు, కానీ ఆ తేజ చూస్తే దాంట్లో అంత వైరస్, అది రెండు నెలల ముందే దాంట్లో వైరస్ అటాక్ అయింది. ఆ విత్తనానికి ఈ విత్తనానికి వచ్చి డిఫరెన్స్ ఉంది. అయితే నేను ఇప్పుడు ఇప్పటికి దీనికి ఐదారు సార్లు రావడం జరిగింది. ఈ ఐదారు సార్లు నుంచి వచ్చినా కూడా ఎక్కడా కూడా చూసినా కను మేరలో వైరస్ కానీ, నల్లి కానీ, పోతనల్లి కానీ, కొమ్మ కుళ్ళుడు కానీ అనే ఏమి ఏమి లేవు. మళ్ళీ నేను పెట్టుబడి నేను పెడతాను, మా అన్నయ్య అనేవాడు తక్కువ పెట్టుబడితో మరి ఈ arudra fifty two అనేది బాగా కాసింది కాబట్టి ఇంకో రెండు మూడు రకాల విత్తనాలు చూశాను, కానీ అవి నాకేమి ఏమాత్రం కూడా దాంట్లో అంత వైరస్ నల్లి అన్నీ ఉన్నాయి. వాళ్ళు కూడా బ్రాండెడ్ మందులే కొట్టారు, కానీ ఆ వైరస్ నల్లి అనేది ఆగలేదు. అందుకని ఈ ఇప్పుడు దీనికి నేను ఐదారు సార్లు రావడం జరిగింది. ఈ విత్తనం కూడా నెంబర్ వన్ ఉంది, ఎక్కడ కూడా వైరస్ నల్లి అనేది ఏ తెగుళ్ళు కూడా లేవు. కాబట్టి ఈ విత్తనాన్ని మనం arudra fifty two అనేది వేసుకోవచ్చు. ఆయన ముప్పై క్వింటాలు అంటాడు, కానీ అది నలభై క్వింటాల దాకా వచ్చే వస్తుందని నాకైతే నమ్మకం ఉంది. తోట బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు అన్ని చేలు కూడా ఆగు నల్లి వచ్చి చాలా మటుకు సురసకపోయినాయి. చాలా మంది రైతులు కూడా చాలా బాధపడుతున్నారు కరెక్ట్ విత్తనం సెలెక్ట్ చేసుకోలేక. అయితే ఇప్పుడు నేను కూడా నా పక్కన వాళ్ళు కూడా చెప్తున్నా, ఇది బాగుంది వేయాలని చెప్తున్నా. కాబట్టి ఈ ఇత్తనాన్ని వేసుకోవచ్చు అనేది నాకు ఒక నమ్మకం అనేది ఏర్పడింది. అయితే ఈ ఇత్తనం కూడా కాయ చెట్టు నిండా ఉంది, సైజు కూడా బాగుంది, ఎక్కడ కూడా ఒక తాలుగా ఇది అనేది మచ్చకాయ అనేది కూడా లేదు. ఈ ప్లస్ ఈ ఇత్తనం ఈ సంవత్సరం ఇక్కడ ఈ చుట్టుపక్కల ఈ వేయటం ఇదే ఫస్ట్ సారి. మన్నయ్య మన్న యూట్యూబ్లో చూసి తెచ్చాడంట ఆ arudra fifty two అనేది ఖమ్మంలో. మీరు ఈ ఇత్తనాన్ని వేయగలరని కోరుతున్నాను. ఈ ఇత్తనం బ్రహ్మాండంగా ఉంది, ఎక్కడ కూడా నల్లి, పొడుగు కూడా సైజు బాగుంది, పూత పింద కూడా బాగా ఉంది. ఇప్పుడు చేలు అన్నీ కూడా నల్లుబడి శుభ్రంగా ఇదైపోయి ఉన్నాయి. ఈ ఇత్తనం ఇప్పుడు నేను మీ ముందు మాట్లాడుతున్న ఈ చేలో, మా అన్నయ్య చేలో, మా బ్రదర్ చేలో ఉండి నాకు నమ్మకం ఏర్పడింది. ఇది నెక్స్ట్ ఇయర్ రెండు ఎకరాలు వేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నమ్మకమైన విత్తనం వేసుకోకపోతే ఈ సంవత్సరం ఈ ఉన్న కాలంలో రైతు అనేవాడు తట్టుకోవడం చాలా కష్టంగా ఉంది. కాబట్టి ఈ arudra fifty అనేది వేసుకోవచ్చు. ఈ చుట్టుపక్కల ఈ విత్తనం కొట్టేది నాకు అయితే అనిపించింది. నా ముప్పై నుంచి నలభై క్వింటాలు వస్తుందని నేను అనుకుంటున్నాను. కాయ కూడా బాగా సైజు ఉంది, పచ్చికాయ చెట్టు నిండా కాయ ఉంది, నల్లి వైరస్ అనేది ఏమీ లేదు. కాబట్టి హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ ఈ విత్తనం వేసుకోవచ్చని నేనైతే నమ్ముతున్నాను, భావిస్తున్నాను. మీరు కూడా ఈ చూసి వేయగలరని. ఎంత సైజు ఉందో కాయ బ్రహ్మాండంగా ఉంది, పొడుగు కానీ లెంత్ కానీ చూడండి మీరు. మీరు ఈ నేను నిలబడ్డ తోట చూడండి, ఎక్కడా కూడా వైరస్ అనేది ఆ ఆకునల్లి అనేది కూడా ఎక్కడా లేదు. కొమ్మ కొల్లుడు వైరస్ అన్ని రకాల విత్తనాలకి ఇదైంది కానివ్వండి, ఇప్పుడు నేను చూసిన తేజాలు ఇది ఒక్కటి బ్రహ్మాండంగా ఉన్నట్టు నాకు అనిపించింది ఈ arudra fifty two. రైతు సోదరులారా, ఒకసారి ఈ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను ఆ విత్తనం. నేను ఈ చేలోనే ఉన్నాను చూడండి, ఎక్కడా కూడా కాయ చాలా సైజు ఉంది, ఇత్తులు కూడా మరిన్ని ఉన్నాయి, మనకి తూకం కూడా వచ్చే అవకాశం ఉంది, మచ్చకాయ అనేది కూడా లేదు. చూడండి ఎంత సైజు వచ్చిందో, ఒక్క కాయ కూడా మచ్చకాయ లేదు. నేను ఇప్పుడు ఈ ప్రజెంట్కి ఈ arudra fifty two అనే తోటలోనే ఉన్నాను. ఈ విత్తనం అయితే హండ్రెడ్ పర్సెంట్ వేసుకోదగ్గ విత్తనం. ఎకరానికి నలభై క్వింటాలు అయితే నమ్మకంగా వస్తుందని నాకైతే ఉంది. కాబట్టి రైతు సోదరులు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్లో ఈ ఉన్న ఈ రైతు అనేది చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, పంటల పంటక చాలా ఇదే, అసలు వ్యవసాయమే తీసేద్దాం రోజుల్లో ఈ arudra fifty two అనే దాన్ని సెలెక్ట్ చేసుకొని ఆయన ధైర్యం చేసి ధైర్యం చేసి వేసాడు. వేసినందుకు కూడా తోట నాకైతే అరే నాకెందుకు చెప్పలేదు మా అన్నయ్య గారు అని నేను అనుకున్నాను. అనుకొని వేయలేకపోయినా అనుకున్నా, నేను లావులేసాను, చాలా ఇబ్బంది పడ్డాను. ఆ వైరస్ నల్లి వచ్చి కొమ్మకులు వచ్చి కాయలు కూడా ఎకరానికి ఇప్పుడు పది క్వింటాలు కూడా అయ్యే పరిస్థితి లేదు. ఇప్పుడు ఈ కో ఇది ఫస్ట్ కోత కిందకి వస్తే ఎకరానికి పన్నెండు నుంచి పదిహేను అయ్యే క్వింటాల అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. పదిహేను క్వింటాలు అయితే తగ్గదు, ఎకరానికి నలభై అయితే నమ్మకంగా వస్తుందని అనుకుంటున్నాను. ఈ విత్తనం అయితే వేసుకోవచ్చు రైతు సోదరులారా. మీరు ఒకటే చెప్తున్నా, ఎందుకంటే అనుబంధం చెప్తున్నాను, మీరు ఈ arudra fifty అనేది వేసుకొని పండించుకోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఈ ఇప్పుడు ఈ ఈ తోటకి నేను ఐదారు సార్లు వచ్చాను వచ్చాను ఆయనకి కొంచెం కా కాలు బాగోలేకపోయినా మందులు కొట్టించాయన మరి ఈ విధంగా ఉందంటే ఈ తోట ఇంత కాయ ఈ సైజు ఉంది, ఇత్తులు కూడా ఉన్నాయి, ఇది తూకం కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ arudra fifty వేసి పండించగలరని కోరుకుంటున్నాను.